బేబీ, బయటికి వెళ్ళేసి ఏమన్నా తినేసి వద్దామా?
అవును, వెళ్ళేసి వద్దాం, ఆకలేస్తుంది. నీకు కూడా ఆకలేస్తుందా?
Oh my God! Oh shit! నాయన, flash man! Oh my.
So నా చెల్లో, hello guys, this Ajay and welcome back to our channel, Ajay Rock Channel. And first game play for Winterland theme లో మన ఫ్రీ ఫైర్ వచ్చేసి ఫస్ట్ గేమ్ ఆడుతాం అనమాట ఈరోజు. అండ్ మనకైతే CS rank కూడా సీజన్ కూడా పడింది. అండ్ చల్లో, మనమైతే ఎజెక్ట్ అయితే అయిపోయాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనమైతే పీక్ అయితే దిగుతున్నాం అనమాట. అండ్ మన ఫ్రీ ఫైర్ వచ్చేసి మొత్తానికి వింటర్ల్యాండ్ థీమ్ అయితే తెచ్చాడు. ఎస్, అండ్ మనకైతే బయట రెయిన్ పడుతుంది అండ్ చాలా అంటే చాలా కోల్డ్గా ఉంది అండ్ కూల్ క్లైమేట్గా ఉంది అనమాట. And here we go for we landing on Peak. And please don't forget to like the video and subscribe to our channel. So ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. And okay, here we go. And final వచ్చేసి మనకైతే M4A1 gun అయితే దొరికింది. And M4A1 gun with MP40. And ఇక్కడైతే ఎనిమి ఉన్నాడు, ఫైటింగ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఎనిమి యా ఉన్నాడు. అండ్ MP5 తోని ఫుల్గా స్ప్రే చేస్తుంది. ఇంకొక ఎస్, ఫైనల్ డౌన్ అయితే అయిపోయాడు. అండ్ వెనకాల ఎనిమి ఉన్నాడా? అండ్ ఫైర్ అయితే వచ్చింది మామ. అండ్ వెనకాల అయితే ఎనిమి అయితే ఎవ్వరు లేరు. సో ఓకే, ఇక్కడ చూసుకుందాం, ఎవరు లేరు మామ. ఓకే ఓకే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన ఫుల్ కిల్ చేసుకుందాం అంటే, అండ్ వెనకాల చుట్టుపక్కల పీక్ మొత్తం ఫుల్ ఎనిమిస్తున్నారు. అండ్ నాకు ఒక పక్క కొట్టేస్తాను భయం వేసింది. అండ్ ఓకే, ఫుల్ కిల్ చేసుకున్నాం. ఫైనల్లీ ఫుల్ కిల్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ మనోడి దగ్గర యా ఈ గన్ తీసుకుందామా? ఎస్, ఈ గన్ తీసుకుందాం. Yeah, M4A1 with MP40, sorry sorry, MP40 కాదు, <laughs> MP5 అనమాట. అండ్ మన వీడియోస్ డైలీ పెట్టలేకపోతాం, ఎందుకంటే సో డైలీ వచ్చి కొంచెం లిటిల్ బిట్ వర్క్ ఉంది. So please understand that situation అనమాట. అండ్ మంచు అయితే ఎక్కువ ఏం పెట్టలేదు మామ ఫ్రీ ఫైర్ వాడు, చూసుకోవచ్చు. మనకి మంచు ఎక్కువ ఉంది అనుకున్నాను, కాకపోతే మంచు అయితే మరీ అంత ఎక్కువ ఏమీ లేదు. మధ్య మధ్యలో సంథింగ్ ఉంది. యా, యూఎంపీ తీసుకుందాం. యా, అండ్ ఇది ఆన్ చేసుకుందాం. అండ్ ఓకే, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది ఓకే స్క్రోల్ చేసుకుందాం. షట్ మ్యాన్, ఎట్ట కొట్టేశాడు మామ అసలు. ఓకే ఓకే, రీప్లే మ్యాచ్ చేసుకొస్తున్నాం. ఇక్కడ వచ్చాడు, నేను వచ్చినట్టు చూసి, కాకపోతే ఓకే నాకు సింగిల్ మూమెంట్ సింగిల్ అదే I mean నాకు ఎట్లాంటి కనిపించకుండా దానుకుని మరి కొట్టాడు మామ. మరీ ఇంత ఘోరంగా ఉంటే ఎట్లా? ఓకే, మనోడు అందరు మన టీం అంతా వైపౌట్ అయిపోయింది లిటరలీ. ఓకే చూద్దాం మనోడు రివైవ్ ఇస్తాడు ఇవ్వడని చెప్పి. అండ్ మనోడు రివైవ్ ఇచ్చిన తర్వాత నేను వాయిస్ వచ్చి స్టార్ట్ చేస్తాను. అయిపోయింది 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 మా. Here we go, finally is completed. And okay, revive అయితే అయిపోయాం. అండ్ వన్ కిల్ చేసాం అనమాట. అండ్ మనం చేసింది సింగిల్ కిల్. అండ్ మళ్ళీ సెకండ్ టైం ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ సెకండ్ టైం రివైవ్ అవుతున్నాం. సో చూద్దాం ఏం చేద్దాం అని చెప్పి. మంచు అయితే మన పీక్ పైన అయితే బాగా పేర్చారు, కాకపోతే కింద అయితే మంచు లేదు. అండ్ మనకి పాత సీజన్ అప్పుడు ఎట్లా పడింది అనమాట అసలు వింటర్ ల్యాండ్ ఈవెంట్స్ అంటే ఎలా ఉండేది అసలు, మంచు మొత్తం కప్పేసి బెర్ముడా మొత్తం బాగుండేది. కాకపోతే ఇప్పుడు చూసుకోవచ్చు అసలు ఆడలేదు, ఏదో సమ్ లిటిల్ బిట్ ఏదో స్నో వేసాడంటే వేసాడు అన్నట్టుగా ఉందన్నమాట.
అండ్ మరీ అంతగా ఏమీ లేదు. ఓకే పర్లే. అండ్ మనకు వచ్చేసి level 2 bag and level 2 S level 2 helmet అయితే ఉంది. అండ్ UMP and scar తీసుకున్నాను. అండ్ మినీ జుట్టే కూడా ఉంది. MP4 దొరికితే కొంచెం బాగుంటుంది, లిటిల్ బిట్ కొంచెం అలా కొట్టే వాళ్ళు MP4 దొరుకుంటే. సో ఓకే నో ప్రాబ్లం, పర్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి 300 కాయిన్స్ అనమాట. అండ్ మనోడు చూసుకోవచ్చు ప్లే నెంబర్ 4 అప్పుడే హెల్మెట్ అయిపోయాడు. అండ్ రివైవ్ పట్టుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయిన్స్ వేద్దాం. ఈ పక్క కాయిన్స్ ఉన్నాయి కదా, అండ్ కాయిన్స్ ఎత్తుకొని మనోడికి రివైవ్ ఇద్దాము. ఇక్కడ నాకైతే ఇది దొరికింది, వామ్మో గ్లూ వాల్స్ కానీ దొరికింది మా ఫైనల్గా. షర్ట్ బాగుంది. ఎనిమిస్ కావాలా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి. ఎనిమిస్ వస్తే ఈజీ కొట్టచ్చు. అండ్ ఓకే ఇక్కడ ఫైట్ అవుతుంది మన వెనక పక్క. ఇప్పుడు వచ్చేసి ఓకే UMP ఉంది, కొట్టచ్చు. అండ్ ఎనిమి సంథింగ్ వేసాడు అనమాట స్పై చేయడానికి అది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి మనోడికి రివైవ్ ఇచ్చేస్తే కొంచెం ఫ్రీగా ఎట్లా ఉండొచ్చు. ఇక్కడ ఎనిమి వా ఏమిరా అట్లా కొట్టేసావు, ఎనిమి కనిపించాడు కొడదాం అనుకున్న లోపల కొట్టేశాడు కదా మామ. ఏమిరా అరే ఇట్లా కొట్టావు, అబ్బా సాయనం అయిపోయాను, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కొట్టి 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 త్వరగా త్వరగా. Yeah eliminated, eliminate replay. Okay no problem. మనోడు ఇక్కడ భీమశక్తి రివైవ్ చేస్తున్నాడు. అమ్మయ్య ఫైనల్గా మనోడు భీమశక్తి రివైవ్ ఇచ్చేసాడు. ఓకే ఫైనల్గా థర్డ్ సెకండ్ టైం మామ, సెకండ్ టైం మళ్ళీ రివైవ్ అవుతున్నాను. వన్ కిల్ <laughs> వన్ కిల్, మళ్ళీ సెకండ్ టైం రివైవ్ అయ్యాను. సో ఓకే ఏం కాదులేండి, ఈజీగా కొట్టేయచ్చు. అండ్ బేబో శక్తి కూడా ఎనిమిది కొంచెం పర్లేదు ఉంటారు అనుకుంటున్నా. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లూట్ ఇంపార్టెంట్. మెయిన్ వచ్చేసి 2 టైమ్స్ హెల్మెట్ అయ్యాను. సో ప్లీజ్ ఏమనుకోకండి. అండ్ కొట్టేద్దాంలేండి. అండ్ మనం ఉన్నాం ఇక్కడ అజయ్ పెట్టి. And don't fear when I'm here, ఏదో చింగం డైలాగ్ అలా వేసానులేండి. సో ఓకే అండ్ మళ్ళీ MP5 M4A1. ఏ ఇది ఫస్ట్ మనకు దొరికిన మళ్ళీ దొరికింది. ఓకే ఓకే మనం ఫస్ట్ ఎజెక్ట్ అనేది దిగినప్పుడు M1887 ఉంది. యా M1887 తీసుకుందాం. Yeah M1887 with M4A1. ఇక్కడ MP5 ammo లేదు, SMG ammo లేదు అసలు, కానీ MP5 పెట్టుకుని వాడుతున్నాను. Okay and single kill with 34 అలా ఉంది. 34 కాదులేండి ఇప్పుడు ఉండేది మనకి 30 కాబట్టి మనం 4 నెంబర్స్ ఉన్నాం కాబట్టి. అండ్ ఇక్కడ మనోడికి రివైవ్ చేద్దాం. ఓకే ఫైనల్గా అరే ఎన్నిసార్లు చనిపోతావు, ఎన్నిసార్లు మళ్ళీ రివైవ్ ఇవ్వమంటామమ్మా, ఏమిరా నాకు అర్థం కాదు. ఓకే పైకి వెళ్దాము. అండ్ పైకి వెళ్ళి చూద్దాం. మన దగ్గరికి డ్రోన్ వస్తుంది, పైన ఎనిమిస్తున్నా, కింద ఉన్న జీప్ వేసుకుని వెళ్దాము. Okay jeep on start we go. Okay and ఎవరు లేనట్టున్నారే, ఎవరు లేరు. కాకపోతే మనకైతే డ్రోన్ సంథింగ్ ఈ పక్క రాలేదు. ఓకే, మనం భీమశక్తిలో మనోళ్ళు ఉన్నారు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ టెంట్ హౌస్లో సంథింగ్ ఏమైనా లూట్ ఏమైనా ఉందా ఏమైనా చెప్పి. ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ కూడా ఓకే, లెవెల్ 2 స్కోప్ దొరికింది అంతే తప్ప ఇంకేమీ లేదు ఇక్కడ. అండ్ మనం వచ్చేసి కర్లిస్ట్కి వెళ్తే ఓకే, ఎనిమి ఉన్నాడు, ఎనిమి ఉన్నాడు మామ. ఫైట్ మనం ఫైట్ తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ లోపల ఉన్నారు, అండ్ ఈ పక్క ఉన్నారు. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మనం కొడుతున్నారు. ఇక్కడ గ్లూవల్ అది అమౌంట్ అవసరం. అదే అదే ఆల్రెడీ కొట్టేశాడు. Gloo wall, gloo wall, revive. Okay, level 4 bro, literally play number 4 వచ్చేసి ఎలిమినేట్ చేశాడు. Wow guy, super super man. And నేను ఇంకా సింగిల్ కిల్లో ఉన్నాను. ఓకే, కొట్టేద్దాం లేండి. ఇక్కడ ఏమీ పెట్టలేదు, సంథింగ్ ఏమీ లేదు అసలు. ఇక్కడ మొత్తం అప్పుడు మనకి ఫ్రీ ఫైర్ వచ్చినప్పుడు ఎలా ఉండింది అసలు ఈవెంట్ అది మొత్తం మనకి స్ప్రింకిల్ స్ప్రింకిల్గా స్నో మొత్తం స్నో ఫాల్ అయ్యేది. ప్లస్ వచ్చేసి ఇక్కడ ఎంత స్నో ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదు, ఏదో కొద్దిగా ఉందంటే ఉంది స్నో అంతే, మరీ అంతగా. ఓకే, ఎంపోయే అంత కొట్టేసాను. And double kill with booyah. And okay, మనం ఇక్కడ ఫుల్ ఏమో ఉంది. అబ్బో ఏ మ్యాగ్ సంథింగ్ స్నో గన్ లాగా ఉంది, ఇది తీసుకుందాం, మ్యాగ్ తీసుకుందాం, మ్యాగ్ తీసుకుందాం. అండ్ ఈ గన్ యూస్ చేసాను మేము మ్యాగ్. అండ్ సంథింగ్ మ్యాగ్ బాగున్నట్టుంది, చూసుకోవచ్చు. రే కొడుతున్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రా, ఇక్కడ బైక్ మెడికెట్ ఎక్కడి నుంచి కొడుతున్నాడు. యా ముందర ఉన్నాడు, యా ముందర చూసుకోవచ్చు, ఇక్కడ ముందర ఉన్నాడు. ఇది కొట్టేయచ్చు, నో ప్రాబ్లం. మనం దీన్ని వేద్దాము ఒకసారి. సంథింగ్ గ్లూవాల్ని ఫ్లాష్ పీస్ చేసేలా ఉంటుంది కదా. And okay, yeah 42 damage పడింది. అండ్ ఈ మ్యాగ్తో కొడతాం కొత్తగా అంత ఎలా పడుతుంది చెప్పి ఫ్లాష్ పీస్ లాగా పనిచేస్తుందా. ఓకే ఓకే, ఈ పక్క వెనకాల నుంచి వచ్చాడు ఇంకొకడు. యా కొట్టు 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 కొట్టు, వాళ్ళు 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 కొట్టు కొట్టు కొట్టు, యా వాళ్ళు యా వాళ్ళు వాళ్ళు లిమిట్ చేసింది మామ. Full kill full kill full kill full kill. Yeah okay okay, ఇంకొకటి ఇంకొకటి, వీని full kill వీని full kill. Yes finally. And 4 kills with 25 వాళ్ళ అనమాట. అండ్ మెడికెట్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొక ఎనిమిది ఉన్నాడు, ఈ పక్క ఇక్కడ వచ్చాడు. మన టీం కూడా వైపోట్ అయిపోయింది. అది ఇది కొట్టేస్తాడు, వెనకాల నుంచి కొట్టేస్తాడు కొట్టేస్తాడు. 10 lakhs వచ్చాయి. నేను గ్లూవాల్ వేసుకొని కొంచెం జాగ్రత్తగా అలా ఇలా, ఇది కొంచెం టెన్షన్ సిచ్యువేషన్ అనమాట. వాడి దగ్గర వచ్చేసి ఆ పెట్టు ఉందన్నమాట, పెట్టు స్కిల్. అండ్ దానివల్ల కనిపిస్తుంది. మనం వీడిని కొట్టేస్తే వన్ ట్యాప్ ఇచ్చేది వీనికి. ఎస్ వుడ్ పికర్తో అండ్ సింగిల్ షాట్ అనమాట. So please don't forget like the video అనమాట. సో ఓకే, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, వీడియో వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఓకే, రివైవ్ చేద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ లిమిట్ అయిపోయారు కదా మామ. బ్రో సారీ బ్రో, నీకు రివైవ్ రాదు, ప్లేయర్ నెంబర్ 4. అండ్ ఓకే, ఫైనల్గా జోన్ చూసుకోవచ్చు. లూట్ అయితే ఫుల్గా ఉంది మామ ఇక్కడ, బా ఫుల్గా ఉంది, వేరే లెవెల్గా ఉంది లూట్ వచ్చేసి. అండ్ ఇది వేసాను అనమాట డ్రోన్ వచ్చేసి, సంథింగ్ ఎనిమీస్ ఉన్నారు లేదని చెప్పి చుట్టుపక్కల, ఎందుకంటే కొంచెం ఫైట్ ఎక్కువైంది కదా దానివల్ల. సో ఓకే చూద్దాం. బాబా బాబా లెవెల్ 3 వెస్ట్లో, లెవెల్ 3 హెల్మెట్లో ఏమైనా ఉందా? ఎస్విడి తీసుకుందాం, ఉడిపి కూడా ఎస్విడి తీసుకుందాము.
No targeting range.
SVD రా, ఎస్విడి తీసుకుందాం. SVD, yeah SVD with unlimited ammo, ఇంకా ఏ అమౌంట్ మనకి అవసరమే లేదు. అండ్ జీప్ ఎత్తుకుందాము, కాయిన్స్ లూట్ చేసుకుందాం. యా అండ్ చలో ఫైనల్గా అండ్ మనం వచ్చేసి రీలోడ్ చేసుకుందాం దీన్ని వచ్చేసి. యా ఓకే, ఏరామ మొత్తం పడేద్దాం, ఏరామతో మనకి అవసరమే లేదు. ఎస్, ఏరామ మొత్తం ఖాళీ, ఇంకా కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. అండ్ మనోడు చనిపోయి కాబట్టి ఇక్కడ రివైవ్ ఇచ్చేద్దాం. ఆ పక్క జోన్ రివైవ్ వేస్తాం. మనం జోన్కి వెళ్ళామంటే పక్క మన దగ్గర మెడికిట్స్ ఉన్నాయి, కాకపోతే ఎందుకు రిస్క్ తీసుకోవడము, అక్కడ మళ్ళా వాళ్ళు రివైవ్ ఇచ్చుకుంటే ఇవ్వని మళ్ళీ కొంచెం అలాగే పెరుగుతుంది కదా. ఓకే, ఇక్కడ రివైవ్ పట్టుకుందాం మనము గ్లోవాల్ వేసుకొని.
Capturing the revival point.
ఎవరు రారని నాకైతే డౌట్, ఒక నమ్మకము, కానీ వస్తే మాత్రం ఏం చేయలేము. వస్తున్నారా ఎవరైనా? యా వస్తున్నాడు, ఇది ఇక్కడక్కడ వాళ్ళు వేసాడు, వాడే కొంచెం వాళ్ళు వేసాడు వస్తున్నాడని చెప్పి. మ్యాగ్ మ్యాగ్ మ్యాగ్, ఇంకొక బుల్లెట్, వాళ్ళు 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 ఇంకొకటి, అదే ఏం మళ్ళీ చేద్దాము అయిపోతాడు. ఎస్ ఫైనలీ బా రెండు వెయిట్ చేసాను మామ సింగిల్ కొట్టకుండా. So okay no problem.
Capturing the revival point.
బాగా అసలు ఫైర్ చూసి ఎట్ట వస్తుందో. అరే ఏకే కూడా ఉందా ఇక్కడ? సంథింగ్ స్నో థీమ్ ఈవెంట్లో ఏకే కూడా ఇచ్చినాడా? ఇప్పుడు ఏకైతే మనకు వస్తుంది. ఇది కొట్టేసాను. అబ్బా షెట్ గాయ్స్, చూసుకోలేదు మమ్మ వాడిని కొడుతున్నాడని చెప్పి. అయ్యో వాళ్ళు వేసుంటే కొద్దిగా మనకి బెనిఫిట్ అయ్యింది అది. సర్లే నీకు రివైవ్ ఇచ్చేస్తాడు వీడు. అరే వాడు డౌన్ అయిపోయాడు మా భీమశక్తిలో. అరే యార్ వీళ్ళ దగ్గర ఏం కాయిన్స్ ఉన్నాయి? దగ్గర 400 ఉంది, వీళ్ళ దగ్గర 200 ఉంది కాయిన్స్ తప్ప. ఇప్పుడు ఎలా ఇస్తాను మమ్మ రివైవ్ వస్తాడు నాకైతే అర్థం కావట్లేదు. ఇతను వచ్చేసి ఏం ఆడతాడో ఏమో నాకైతే అంతగా ఏం అర్థం కావట్లేదు. సో ఓకే చూద్దాము, పోయేదైతే కాదు మ్యాచ్ పోకుండా సంథింగ్ చూద్దాం. పోయని అవసరం లిటరలీ కొంచెం ఎండాకు వచ్చిన ఇబ్బంది లేదు, కొట్టచ్చు. సో ఓకే ఈ విషయం వచ్చేసి అండ్ మీ అందరికీ ఇంకో టాపిక్ చెప్పేది ఏమంటే, అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో మీరైతే కామెంట్ చేయండి మామ. అండ్ మనం ఇంతకు ముందు వచ్చేసి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి మనము టూర్నమెంట్ అప్డేట్స్ చెప్పేవాళ్ళము అండ్ గేమ్ అప్డేట్స్ చాలా చెప్పేవాళ్ళం అనమాట. అండ్ మీకు అలాంటి కంటెంట్ కావాలా? అలాంటి కంటెంట్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అది వచ్చేసి ఇప్పుడు దాకా మనకైతే సింగపూర్ సర్వర్ నుంచి వచ్చాయన్నమాట. మనకి ఏ అప్డేట్స్ కావాలని అయితే తెలుసుకోవచ్చు. కానీ ఇప్పుడంతా మారిపోయింది కదా. అండ్ ఇండియా వచ్చేసి మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది, కాకపోతే యాప్ స్టోర్లో అవైలబుల్గా లేదు కాబట్టి అండ్ మొత్తం మారిపోయింది. అండ్ చూద్దాము ఏ విధంగా అట్లా మీకు ఏం కావాలని చెప్పి. నైట్ అప్డేట్స్ కావాలంటే చెప్పండి, నైట్ అప్డేట్ ఏం ట్రై చేస్తాను. లేకపోతే అండ్ మనకి మార్నింగ్ ఏమైనా అప్డేట్స్, ఫ్రీ ఫైర్ గురించి అప్డేట్స్, ఎలాంటి అప్డేట్స్ కావాలంటే, ఏమైనా కావాలంటే వీడియోస్ అయితే కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ నేను దానికి ట్రై చేసి రిప్లై ట్రై చేస్తాను అనమాట. అండ్ చూసుకోవచ్చు, అండ్ గేమ్ చూసుకోవచ్చు. మనోడు వచ్చి 600 కాయిన్స్ ఎట్టో లూట్ చేశాడు. సో చూద్దాం, నాకు రివైవ్ వేసాడా అండ్ అపోనెంట్ ఎనిమికి, అపోనెంట్ బ్రోకి రివైవ్ చేసాడా? అండ్ మనకి రివైవ్ కొంచెం ప్లస్ అంటే, యా, ఫైనల్లీ మనకి రివైవ్ ఇచ్చేస్తుంది మామ, మనకి రివైవ్ ఇచ్చాడు. Happy happy. And okay, and ఎక్కడ దిగుదాము? యా, ఇక్కడే దిగుదాము. పైనే మనోడిని ఏమైనా కొట్టారు కదా పైన నుంచి, నాకు చూశాను పైన ఇంకొకటి దిగాడు. అండ్ ఎట్లయినా వాడిని కొట్టి దిగుతున్నాడు, కొడుతున్నాడు కొడుతున్నాడు. ఆ డౌన్ నేను మనోడు ఎట్లయినా వాడిని కొట్టి మనోడికి, అయ్యో కొట్టేశాను మామ. వీడిని ఎలిమినేట్ చేద్దాం. ఎంతసేపు పర్రా పర్రా. అయ్యా ఫైనల్లీ పడ్డాడు. ఇంకొక వాళ్ళు, అదే మనం ఒకడే ఉన్నాం కదా లాస్ట్ కూడా. బా లిటరల్లీ 10 అలే ఉంది అంటే మనం ఒకడు ఉన్నాం కాబట్టి. అండ్ 11 ఉంది అనుకోండి. యా, ఇప్పుడు 9 అలే ఉంది. కొద్దిగా మెడికెట్ వేసుకుందాం. మెడికెట్స్ వచ్చి 2 వే ఉన్నాయి. ఇంకా లూట్ ఏమైనా ఉందంటే అది కూడా లేదు. AWY ఉంది విత్ అన్లిమిటెడ్ అమో అయితే ఉంది AW వచ్చేసి. యా యా అబ్బా లిటరల్ ఇక్కడ ఎవరిది గేమ్ ఎలిమినేట్ ఇప్పుడు నాకైతే తెలీదు. కాకపోతే AWY full unlimited ammo ఉందన్నమాట. ఇక్కడ చూస్తే ఏం లేదు. ఓకే, 3 మెడికిట్స్ విత్ మనకు వచ్చేసి ఇది కూల్ డౌన్ టైంలో అయితే ఉంది కదా, మనకి ఒక వచ్చేసి కూల్ డౌన్ టైంలో ఉంది. అండ్ ఓకే, పైకి వెళ్దాము. పైనుంచి కొంచెం జాగ్రత్తగా చూద్దాం ఎవరు వస్తారని చెప్పి. ఎం ఎం యా UMP తీసుకున్నాం. సో ఓకే, కొంచెం జాగ్రత్తగా చూస్తే అండ్ మన దగ్గర వేసాడు సంథింగ్ క్యారెక్టర్ అది కింద ఉన్నారంటే, ఎస్ ఉన్నారు మామ, ఇద్దరు ఉన్నారు కదరా. డ్యామేజ్ ఇచ్చాను. ఇది వీడి కనెక్ట్ అవ్వలే. అబ్బా గాయస్, వాడి కనెక్ట్ అవ్వకుండా వీడి కనెక్ట్ అయింది కదరా. రీప్లే చూద్దామా? చూద్దాం ఎంత ప్లస్ అయింది మనకు వచ్చేసి. 32 ప్లస్ అయింది ఫైనల్. ఇది అనమాట ఇవాళ.
So please don't forget to like the video and subscribe to our channel. So okay then, bye guys, bye bye.